పట్టణం ఇండియన్ రెడ్ క్రాస్ భవనంలో భారత స్వాతంత్ర్యమ మాంధ్ర ముస్లిం యోధులు పుస్తకావిష్కరణోత్సవ కార్యక్రమంలో పాల్గొని పుస్తకాన్ని ఆవిష్కరించిన కావలి సభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ಮುಖ್ಯಾರತ ದೇಶ ಸ್ವತಂತ್ರ ಮುಸ್ಲಿಂ ಪಾತ್ರ ಮೀದ ಅಮೋಘವರ ಪುಸ್ತಕ ರಚಿಸಿ ಪ್ರಜ್ಲೀಡನ್ನು ಪ್ರತ್ಯೇಕ ಅಭಿನಂದಿಸ್ತು ದೇಶ ಸ್ವತಂತ್ರ ఎంతో మంది త్యాగపలం మూడు కోట్ల ముప్పై లక్షల మంది ఆత్మతర్పణ చేస్తే రక్తాన్ని చింతిస్తే ఆ రక్తం మీద ఏర్పడితే దేశమే ఈ భారతదేశం అటువంటి దేశంలో కులాల్ని మతాలని వర్గాలకి ప్రాంతాలకి సంబంధం లేకుండా భారతదేశం మాది మా దేశాన్ని మాకు ఇవ్వండి సర్వ శక్తులు మాకున్నాయి ఎంతోమంది పుణ్యాత్తులు పరిపాలించిన దేశం ఈ దేశం కాబట్టి మీ కబంలో మా దేశం చైతన్యానికి విద్యకి జ్ఞానానికి నిలయనటువంటి భారతదేశం ఋషులతో దేవుళ్ళతో అందరితో విలయమైనటువంటి భారతదేశాన్ని పరిపాలించే సమర్థత మాకు ఉంది అని చెప్పి వెలుగు చాటి దేశానికి స్వతంత్రం చేసినటువంటి అందరికీ కూడా మనం ఈ సందర్భంగా అందులో ముఖ్యంగా ఇప్పటివరకు ఈ దేశం హిందూ దేశం ఈ దేశంలో హిందువులే పోరాడే భావన కాదు అన్ని కుల మత సంబంధం లేకుండా అన్ని మతాల వారు కూడా ఈ దేశం కోసం పోరాడాలని తెలిసిన దాంట్లో ఈ పుస్తకాన్ని రచించి కావాలని ప్రజలకు అందించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ